Hi friends, welcome back to Ojasvi creations. Tailoringcourse class fifty సెవెన్లో ఈరోజు మనం చూడీదార్ ప్యాంట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Chudidar pant or pushpak pant drafting and measurements అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. రిక్వైర్డ్ ఫ్యాబ్రిక్, మనం ఈ చూడీదార్ ప్యాంట్ని స్టిచ్ చేసుకోవటం కోసం టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క విత్ కూడా forty four inches, forty six inches big పన్నా అయితే టూ మీటర్స్ సరిపోతుంది. అదే ఫ్యాబ్రిక్ యొక్క విత్ తక్కువగా ఉందనుకోండి, అంటే thirty six inches, thirty eight inches, forty inches అలా ఉంటే two and half meter fabric అనేది తీసుకోవాలి. Next measurements. ముందుగా మనం ఈ చూడీదార్ ప్యాంట్ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి, ఆ మెజర్మెంట్స్ని మనం బాడీ నుంచి ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి.
ఇప్పుడు మనం ప్యాంట్ యొక్క మెజర్మెంట్స్ని ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ప్యాంట్ యొక్క లెంత్ని మెజర్ చేసుకోవాలి. మీరు ప్యాంట్ని ఎక్కడి నుంచి వేసుకోవాలనుకుంటున్నారో అక్కడి నుంచి టేపుని పెట్టుకొని కిందకి బాటమ్ రౌండ్ వరకు వాల్యూ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా ప్యాంట్ యొక్క లెంత్ థర్టీ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ వేస్ట్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. మన వేస్ట్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకొని వాల్యూ ఎంత వచ్చిందో మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం waist round thirty two inches వచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ మన హిప్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకొని హిప్ రౌండ్ ఎంత వచ్చిందో మనం మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. బాటమ్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకొని వాల్యూ ఎంత వచ్చిందో మనం నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ నీ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. నీ రౌండ్ని మెజర్ చేసుకునేటప్పుడు నీకి కొంచెం పైకి పెట్టుకొని టేప్ని మెజర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నీకి కొంచెం పైకి పెట్టుకొని మనం నీ రౌండ్ని మెజర్ చేసుకునేటప్పుడు లెగ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం మిడ్ క్యాఫ్ని మెజర్ చేసుకోవాలి. మిడ్ క్యాఫ్ అంటే మనకి ఇదనమాట. దీని చుట్టూ టేపుని పెట్టుకొని మనం ఇప్పుడు మిడ్ క్యాఫ్ వాల్యూని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం mid calf round fifteen inches ఉంది. ఈ విధంగా మనం చుడీదార్ ప్యాంట్ కోసం మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు మనం మెజర్మెంట్స్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూసాం కదా. మనం మెజర్ చేసుకున్న మెజర్మెంట్స్ అన్ని ఈ విధంగా నోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నా మెజర్మెంట్స్ని నోట్ చేసుకున్నాను, మీరు మీ మెజర్మెంట్స్ని ఈ విధంగా నోట్ చేసుకోండి. ప్యాంట్ యొక్క total length thirty eight inches, waist round thirty two inches, hip round thirty six inches, bottom round ten inches, knee round sixteen inches, mid calf round fifteen inches, ఇక్కడ బెల్ట్ లెంత్ సిక్స్ ఇంచెస్. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకోవాలి. ముందుగా మనం Chudidar pant స్టిచ్ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం మన ప్యాంట్ యొక్క లెంత్ ఎంత ఉంటున్నా దానికన్నా కిందన మనం చూడీ పెట్టుకుంటాం కదా, ఆ చూడీ కోసం ఎక్స్ట్రా లెంత్ని మనం తీసుకోవాలి. అంటే ఇక్కడ ప్యాంట్ టోటల్ లెంత్ ప్లస్ మనం చూడీ కోసం ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, nine inch, ten inch or fifteen inches. మనకి చుడీ అనేది ఎక్కువ కావాలంటే ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, కొంచెమే కావాలి అనుకుంటే ఎయిట్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టోటల్ లెంత్ ఎంత ఉంది? థర్టీ ఎయిట్ ఇంచెస్ కదా. ఆ థర్టీ ఎయిట్ ఇంచెస్ కి కిందన నేను చుడీ కోసం టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ టెన్ ఇంచెస్ అనేది పర్మనెంట్ కాదు, మన చాయిస్ అన్నమాట. మీకు చుడీ అన్నది తక్కువగా కావాలనుకోండి ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, ఎక్కువగా కావాలంటే ఫిఫ్టీన్ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నాకు చుడి అన్నది టెన్ ఇంచెస్ అంటే కొంచెం మీడియం సైజ్ లో ఉంటే సరిపోతుంది, అందుకు నేను టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ మన ప్యాంట్ యొక్క లెంత్ ఎంత ఉంటుందో దానికి చుడి కోసం మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను టెన్ ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నాను, అంటే thirty eight plus ten forty eight inches length తీసుకోవాలి ఇప్పుడు నేను. నెక్స్ట్ మన బాటమ్ రౌండ్ ఎంత ఉంటుందో దాన్ని డివైడెడ్ బై టూ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా బాటమ్ రౌండ్ టెన్ ఇంచెస్, దాన్ని డివైడెడ్ బై టూ చేసుకుంటే ఫైవ్ ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. Length equal to pant total length minus belt length plus two inch margin చేసుకోవాలి. ఇక్కడ మన ప్యాంట్ యొక్క టోటల్ లెంత్ ఎంత ఉంటుందో అందులోంచి మనం బెల్ట్ కోసం ఎంత లెంత్ పెట్టుకుంటున్నామో ఆ లెంత్ ని మైనస్ చేసుకుని దానికి టూ ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ ప్యాంట్ యొక్క total length forty eight inches, అందులో నుంచి మనం బెల్ట్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం సిక్స్ ఇంచెస్ కదా. ఫార్టీ ఎయిట్ లోంచి సిక్స్ ఇంచెస్ మైనస్ చేసుకుంటే ఫార్టీ టూ ఇంచెస్ వచ్చింది. దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే మనం కిందన ప్యాంట్కి కిందన బాటమ్ పార్ట్ లో ఫోల్డ్ చేసుకుంటాం కదా, దానికోసం one and half inch and పైన ప్యాంట్ని బెల్ట్ ని కలిపి జాయింట్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం హాఫ్ ఇంచ్ కలిపి ఇక్కడ టూ ఇంచ్ మార్జిన్ అనేది తీసుకోవాలి. So forty two plus two forty four inches. అంటే ఇప్పుడు మనం లెంత్ ని మార్క్ చేసుకునేటప్పుడు ఫార్టీ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. Next crotch length. Crotch length ని ఫైండ్ చేయడానికి formula is hip round divided by four plus four inch loosing. ఇది ఏ సైజ్ కైనా స్టాండర్డ్ ఫార్ములా. ఈ ఫార్ములాలో అప్లై చేసుకుని మనం క్రాచ్ లెంత్ ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ హిప్ రౌండ్ ఎంత ఉంది? Thirty six inches. Thirty six inches divided by four చేసుకుంటే నైన్ ఇంచెస్ వచ్చింది. నైన్ ఇంచెస్ కి ప్లస్ ఫోర్ ఇంచ్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే థర్టీన్ ఇంచెస్ వచ్చింది. అంటే క్రాచ్ లెంత్ కోసం ఇక్కడ నేను థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం చుడీ ప్యాంట్ ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, మనం క్రాచ్ లైన్ని మార్క్ చేసుకుంటాం, నీ లైన్ని మార్క్ చేసుకుంటాం, మిడ్ క్యాఫ్ని మార్క్ చేసుకుంటాం. వీటిని ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. Crotch line formula is hip round plus eight inches divided by four చేసుకోవాలి. హిప్ రౌండ్ ఎంత? థర్టీ సిక్స్ ప్లస్ ఎయిట్ చేస్తే ఫార్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. Forty four divided by four eleven inches. అంటే మనం ఇక్కడ క్రాచ్ లైన్ కోసం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next knee line, knee round divided by two చేసుకోవాలి. మన నీ రౌండ్ ఎంత ఉంటుందో దాన్ని హాఫ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నాకు నీ రౌండ్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. సిక్స్టీన్ డివైడెడ్ బై టూ చేసుకుంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. Next mid calf line, mid calf divided by two చేసుకుని తీసుకోవాలి. అంటే ఇక్కడ నా మిడ్ క్యాఫ్ ఎంత ఉంది? Fifteen inches. Fifteen divided by two చేసుకుంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. Next crotch curve. Crotch curve కోసం మనం మెజర్ చేసుకుంటాం కదా, స్మాల్ సైజ్ అయితే టూ ఇంచెస్ తీసుకోవాలి, మీడియం సైజ్ అయితే టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి, ఎక్సెల్ అయితే త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి, డబల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి స్మాల్ సైజ్ అంటే హిప్ రౌండ్ అనేది ట్వంటీ సిక్స్ ఇంచెస్ నుంచి థర్టీ సిక్స్ ఇంచెస్ మధ్యలో ఉందనుకోండి, వాళ్ళు క్రాచ్ కర్వ్ కోసం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా మీడియం సైజ్ అంటే హిప్ రౌండ్ అనేది థర్టీ ఎయిట్ సైజ్ నుంచి ఫార్టీ సిక్స్ మధ్యలో ఉంటే వాళ్ళు క్రాచ్ కర్వ్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎక్సెల్ సైజ్ అంటే హిప్ రౌండ్ అనేది ఫార్టీ ఎయిట్ సైజ్ నుంచి ఫిఫ్టీ టూ సైజ్ మధ్యలో ఉంటే క్రాచ్ కర్వ్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. డబల్ ఎక్సెల్ సైజ్ అంటే ఫిఫ్టీ టూ అంతకన్నా ఎక్కువ సైజ్ ఉన్న వాళ్ళు త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర క్రాచ్ కర్వ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. Next belt calculation. మన బెల్ట్ లెంత్ ఎంత ఉంటుందో దానికి టూ ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను బెల్ట్ లెంత్ సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, దానికి టూ ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి బెల్ట్ యొక్క లెంత్ కోసం. నెక్స్ట్ బెల్ట్ యొక్క విత్. ఇక్కడ బెల్ట్ యొక్క విత్ అనేది టూ టైప్స్ గా చేసుకోవచ్చు. అంటే మీరు ప్యాంట్ని కట్ చేసుకుంటున్నారు కదా, ప్యాంట్ని కట్ చేసుకున్న తరువాత ఒక్కసారి బెల్ట్ చుట్టూ మెజర్ చేసుకోండి, విత్ ఎంత వచ్చిందో సేమ్ అంతే విత్ మీరు తీసుకోవచ్చు. లేదు అంటే ఇది ఫార్ములాలో కూడా అప్లై చేసి తీసుకోవచ్చు. బెల్ట్ విత్ కోసం హిప్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి ఎయిట్ ఇంచెస్ లూజింగ్ యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ hip round thirty six inches, దానికి ఎయిట్ ఇంచెస్ లూజింగ్ యాడ్ చేసుకుంటే బెల్ట్ యొక్క విత్ కోసం ఫార్టీ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి.
ఈ విధంగా మనం చుడీదార్ ప్యాంట్ ని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి, వాటిని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ ని యూజ్ చేసుకుంటూ మనం డయాగ్రామ్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Chudidar pant drafting. ఇక్కడ మనం చుడీదార్ ప్యాంట్ ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ ని డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. చుడీదార్ ప్యాంట్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం అంబ్రిల్లా స్కర్ట్ కోసం ఫ్యాబ్రిక్ ని డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా చుడీదార్ ప్యాంట్ ని కూడా స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ అనేది డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ మీకు పేపర్ కటింగ్ కూడా చూపిస్తాను. అప్పుడు మనం ఫ్యాబ్రిక్ ని డయాగ్నల్ గా ఏ విధంగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుని దాని మీద మార్కింగ్ అనేది చేసుకోవాలో తెలుస్తుంది మీకు. ముందుగా ఇప్పుడు డయాగ్రామ్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. Fold the fabric diagonally. Fabric ని డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకున్న తరువాత ఇది మనకి ఫోల్డెడ్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ లో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం ఈ కార్నర్ లో బాటమ్ రౌండ్ ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బాటమ్ రౌండ్ ఎంత వచ్చింది? Five inches. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ఈ కార్నర్ లో సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఈ విధంగా ఈ కార్నర్ లో పెట్టుకొని సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సిక్స్ ఇంచెస్ ని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఇక్కడ నుంచి లెంత్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం లెంత్ ని క్యాలిక్యులేట్ చేసుకున్నాం, ఎంత వచ్చింది మనకి? ఫార్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం లెంత్ కోసం టేప్ ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా లెంత్ కోసం ఫార్టీ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తరువాత మనం ఈ కిందన బాటమ్ రౌండ్ లో మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ని మార్క్ చేసుకోవాలి ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్ ని డ్రా చేసుకునేటప్పుడు మన బాటమ్ రౌండ్ ఎంత వచ్చింది మనకి? ఇక్కడ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ ఫైవ్ ఇంచెసే మార్క్ చేసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ దగ్గర ఇక్కడ మార్క్ చేసుకుని ఇలా ఒక్క లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ one and half inch margin ని కూడా మార్క్ చేసుకున్నాం కదా, దాని పై నుంచి మనం చూడి గ్యాదర్స్ కోసం ఎంత ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా తీసుకున్నాం? టెన్ ఇంచెస్ కదా. సో ఇక్కడ నుంచి టెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాకు టెన్ ఇంచెస్ ఇక్కడికి వచ్చింది, నేను ఇక్కడికి ఒక మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ మాత్రం ఫైవ్ ఇంచెసే ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫైవ్ ఇంచెసే ఉండాలి. ఇప్పుడు ఈ పాయింట్ ని ఈ పాయింట్ ని కలుపుతూ మనం ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మధ్యలో మనం మార్క్ చేసుకుంటాం కదా, ఇదే చాలా ఇంపార్టెంట్. ఇది కొంచెం జాగ్రత్తగా మనం చూసుకుని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ లెంత్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ లెంత్ నుంచి కిందకి క్రాచ్ లెంత్ ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ లెంత్ ఎంత వచ్చింది మనకి? థర్టీన్ ఇంచెస్ వచ్చింది. సో మనం టేప్ని పెట్టుకొని ఇక్కడ నుంచి థర్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి క్రాచ్ లైన్ అన్నమాట. అంటే మనం ఈ డ్రా చేసుకునే లైన్ ఉంది కదా, ఈ లైన్ లో మనం క్రాచ్ లైన్ ఎంత వచ్చిందో అది మార్క్ చేసుకుంటాం. సో ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం నీ లైన్ ని మార్క్ చేసుకోవడం కోసం ఇది మన లెంత్ కదా, టోటల్ లెంత్. ఈ టోటల్ లెంత్ లో నుంచి ఇక్కడ గ్యాదర్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని పెట్టుకొని ఈ రెండిటికి మధ్యలో మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ దగ్గర టేప్ని పెట్టుకొని మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకొని కరెక్ట్ గా అక్కడ మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇది నీ లైన్ కోసం. ఈ లైన్ మీద మనం నీ లైన్ ని మార్క్ చేసుకుంటాం. అదే విధంగా నెక్స్ట్ మిడ్ క్యాఫ్ కోసం మనం ఇక్కడ నీ లెంత్ లైన్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ నుంచి ఇక్కడ చుడీ గ్యాదర్స్ వచ్చాయి కదా, ఈ పాయింట్, ఈ రెండిటికి మధ్యలో టేప్ని పెట్టుకుని మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకోండి. ఈ లైన్ మీద మనం మిడ్ క్యాఫ్ ని మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం క్రాచ్ లెంత్ ని, నీ లెంత్ ని, మిడ్ క్యాఫ్ లెంత్ ని మార్క్ చేసుకోవాలి. ఇది మనకి క్రాచ్ లైన్, ఇది నీ లైన్, ఇది మిడ్ క్యాఫ్ లైన్. వీటి మీదే మనం ఇప్పుడు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ మనం క్రాచ్ లైన్ ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ లైన్ ఎంత వచ్చింది మనకి? లెవెన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ క్రాచ్ లైన్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ టేప్ ని ఈ విధంగా పెట్టుకొని మీకు లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని, ఇక్కడ నుంచి లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాకు ఇక్కడికి వచ్చింది లెవెన్ ఇంచెస్, ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. నెక్స్ట్ ఇది నీ లైన్. ఇక్కడ నీ లైన్ ఎంత వచ్చింది మనకి? Eight inches. టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి నీ లైన్ కోసం. నెక్స్ట్ మిడ్ క్యాఫ్ ఎంత వచ్చింది మనకి? Seven point five inches. టేప్ని ఇక్కడ పెట్టుకొని సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మిడ్ క్యాఫ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్స్ అన్ని కలుపుతూ మనం ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం క్రాచ్ కర్వ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను హిప్ రౌండ్ ఎంత ఉంది మనకి థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంది. థర్టీ సిక్స్ ఇంచెస్ అంటే స్మాల్ సైజ్. స్మాల్ సైజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు క్రాచ్ కర్వ్ కోసం మనం ఎంత మార్క్ చేసుకోవాలి, టూ ఇంచెస్ పెట్టుకోవాలి. సో టేప్ని ఇక్కడ పెట్టుకుని ఇక్కడ నుంచి బయటకి టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ పాయింట్ నుంచి ఇలా ఈ విధంగా క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ పాయింట్ని కలుపుతూ ఈ విధంగా క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిడ్ పాయింట్ నుంచి ఈ క్రాచ్ కర్వ్ని కలుపుతూ ఈ విధంగా క్రాస్గా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత మనం ఇక్కడ ఇప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ కోసం మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు వన్ ఇంచ్ మార్జిన్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను పేపర్ మీద వన్ ఇంచ్ మార్జిన్ ని మార్క్ చేయలేదు. కటింగ్ చేసినప్పుడు మాత్రం వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం బెల్ట్ డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. బెల్ట్ కోసం ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ని తీసుకోవాలి. బెల్ట్ యొక్క లెంత్ అనేది మనం ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. విడ్త్ అనేది ఫార్టీ ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ విధంగా బెల్ట్ కోసం ఒక పీస్ ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా Chudidar pant యొక్క డయాగ్రామ్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మీకు పేపర్ మీద ఏ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలో చూపిస్తాను. మనం చుడీదార్ ప్యాంట్ ని స్టిచ్ చేసుకోవడానికి టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ ని తీసుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్న తరువాత ఏదో ఒక కార్నర్ పట్టుకొని ఈ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ ఉంది కదా, ఈ ఫోల్డెడ్ సైడ్ అనేది మన వైపు ఉండే విధంగా పెట్టుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ కిందన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ నుంచి మనం బెల్ట్ పీస్ ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మనం డయాగ్రామ్ డ్రా చేసుకున్నాం కదా, డయాగ్రామ్ ని చూస్తూ పేపర్ మీద కూడా డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ లో బాటమ్ రౌండ్ ని మార్క్ చేసుకోవాలి. బాటమ్ రౌండ్ ఎంత మనకి ఇక్కడ ఫైవ్ ఇంచెస్, దానికి ఒక వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని సిక్స్ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఈ విధంగా ఈ కార్నర్ లో పెట్టుకుని సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ వచ్చింది. ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి.
సిక్స్ ఇంచెస్ దగ్గర. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన టోటల్ లెంత్ ఎంత, ఫార్టీ ఫోర్ ఇంచెస్. టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి కిందకి ఫార్టీ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఎక్కడ వచ్చింది మనకి, ఇక్కడ వచ్చింది. సో మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు బాటమ్ పార్ట్లో ఫోల్డింగ్ కోసం one and half inch extra తీసుకున్నాం కదా, సో మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లైన్ని డ్రా చేసుకునేటప్పుడు ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం, కానీ బాటమ్ రౌండ్లో ఫైవ్ ఇంచెసే తీసుకోవాలి, ఎందుకంటే మన బాటమ్ రౌండ్ ఫైవ్ ఇంచెసే కదా. ఈ విధంగా ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి మన చుడీ గ్యాదర్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చుడీ గ్యాదర్స్ నేను టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను కదా, సో ఇక్కడ నుంచి టెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టెన్ ఇంచెస్ మనకి ఇక్కడ వచ్చింది, సో ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ నుంచి కూడా మనం ఫైవ్ ఇంచెస్ దగ్గరే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ మనం లెంత్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ లెంత్ నుంచి కిందకి క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ లెంత్ ఎంత మనకి థర్టీన్ ఇంచెస్. టేప్ని ఈ విధంగా పెట్టుకుని థర్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని మనం అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీదే మనం క్రాచ్ లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ టోటల్ లెంత్ నుంచి మనం ఇక్కడ గ్యాదర్స్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ రెండిటికి మధ్యలో మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో మార్క్ చేసుకోవాలి. దాని మీద నీ లెంత్ ని మార్క్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ మనం చుడీ గ్యాదర్స్ ని పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ టోటల్ లెంత్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఈ రెండిటి మధ్యలో టేప్ ని పెట్టుకుని మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టేప్ ని పెట్టుకుని మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో మనం అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్ మీద మనం నీ లైన్ ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ నీ లైన్ ని మార్క్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఈ గేదర్స్ ఉన్నాయి కదా, ఈ రెండిటి మధ్యలో టేప్ని పెట్టుకుని మిడ్ పాయింట్ ని మార్క్ చేసుకోవాలి ఈ మిడ్ క్యాఫ్ కోసం.
ఈ విధంగా మిడ్ పాయింట్ని మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్ మీద మనం మిడ్ క్యాఫ్ని మార్క్ చేసుకోవాలి. ఇది మనకి ఇది మనకి క్రాచ్ లైన్, ఇది మనకి నీ లైన్, ఇది మనకి మిడ్ క్యాఫ్ లైన్ అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం దీని మీద క్రాచ్ లైన్ని మార్క్ చేసుకోవాలి. క్రాచ్ లైన్ కోసం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ నీ లైన్ ఇది. నెక్స్ట్ ఈ నీ లైన్ మీద నీ లైన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎంత నీ లైన్ మనకి ఎయిట్ ఇంచెస్. టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇది మిడ్ క్యాఫ్. మిడ్ క్యాఫ్ ఎంత వచ్చింది మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. టేప్ని ఈ విధంగా పెట్టుకుని సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఈ పాయింట్కి కలుపుతూ లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాక ఇప్పుడు మనం క్రాచ్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి. ఇది స్మాల్ సైజ్ కదా, క్రాచ్ కర్వ్ కోసం మనం ఇక్కడ ఎంత పెట్టుకున్నాం, టూ ఇంచెస్ పెట్టుకున్నాం. సో ఇక్కడ నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి మనం క్రాచ్ లెంత్ కోసం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా క్రాచ్ కర్వ్ కోసం లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీ లెంత్ నుంచి ఈ క్రాచ్ కర్వ్ డ్రా చేసుకున్నాం కదా, దీని దగ్గరికి ఇలాగా మనం క్రాస్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్లో వన్ ఇంచ్ మార్జిన్ కోసం తీసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ మార్జిన్ కోసం కూడా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. మనకి ప్యాంట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం బెల్ట్ పీస్ని కూడా కట్ చేసుకోవాలి. బెల్ట్ పీస్ కోసం ఈ విధంగా ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది ఫ్యాబ్రిక్ యొక్క విత్. బెల్ట్ యొక్క లెంత్ అనేది మనం ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. బెల్ట్ యొక్క విత్ అనేది ఫార్టీ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా ఒక బెల్ట్ పీస్ని కూడా మనం కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా మనం చుడీదార్ ప్యాంట్ యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.